ఓం గం గణేశాయ నమః. శ్రీ వేదగాయత్రి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈరోజు నవగ్రహాలలో అయినటువంటి మూడవది అంగారక గ్రహము మరియు 21వ యంత్రం గురించి ఈరోజు తెలుసుకుందాము. మనం నవగ్రహాలలో ముందుగా సూర్యుని యొక్క యంత్రము, చంద్రయంత్రాన్ని మనం వీడియో చేశాము. ఇప్పుడు కుజ యంత్రాన్ని వీడియో చేస్తున్నాము. ముందుగా 21వ యంత్రం గురించి మనం మాట్లాడుకుందాము. ఈ యొక్క 21 యంత్రము చింతామణి యంత్రాలలో ఉన్నటువంటి ఎన్నో యంత్రాలలో ఇది చాలా విశిష్టమైంది. ఈ యొక్క 21 యంత్రము 10 3 8 5 7 9 6 11 4గా రచించి చతురస్రాకారంలో 9 గడులతోటి ఈ యొక్క యంత్రాన్ని నిర్మించాలి. ఈ యంత్రము బుధ గురు శుక్రవారాలలో మరియు బుధ గురు శుక్ర హోరాలలో ఈ యొక్క యంత్రాన్ని నిర్మించాలి. ఈ యంత్రము ఎటుగూడినా కానీ 21 వస్తుంది. ఈ యంత్రాన్ని తెల్ల కాగితాన్ని అంగుళం సైజుగా ముక్కలుగా చేసుకొని ప్రతిరోజు కూడా 11 యంత్రాలు రాస్తూ 5 వారాలు కానీ 7 వారాలు కానీ రాసి ఆ యంత్రాలన్నింటినీ కూడా పూజా గదిలో పెట్టి ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటే ఈ యొక్క యంత్ర పూజ ప్రభావం వలన మనకు ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ కొనసాగుతాయి. మనకు రావాల్సినటువంటి ఫలితాలన్నీ కూడా వస్తాయి. ముఖ్యంగా ధనము, వస్తు వాహనాలు, సంపదలు, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇల్లు లేని వారికి ఇల్లు, ఉద్యోగము, వాహనము, పెళ్ళి, సంతానము, ఐశ్వర్యము సర్వము లభిస్తాయి. ఈ యొక్క యంత్రము రాయడం వలన, వంటికి ధరించడం వలన అనేక శుభ ఫలితాలు ఉన్నట్లుగా మనకు ఋషులు మనకు అందించినటువంటి యొక్క యంత్రము 21వ చింతామణి యంత్రం. అయితే ఈ యొక్క 21 యంత్రము మరియు కుజ యంత్రము రెండు ఒకే సమయంలో ఏకకాలంలో పరిచయం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ కుజుని యొక్క యంత్రంలో ఉన్నటువంటి అంకెలు, ఈ 21వ యంత్రంలో ఉన్నటువంటి అంకెలు కూడా సమానంగా ఉంటాయి, సేమ్. కనుక ఈ యంత్రాన్ని తిరిగేస్తే కుజ యంత్రం, కుజ యంత్రాన్ని తిరిగేస్తే 21 యంత్రం. కనుక ఒకే యంత్రానికి ఈ విధంగా రెండు రకాలుగా, రెండు విధాలుగా దీన్ని పెద్దలు మనకు చూపించారు. కనుక ఎటు నుంచి కూడినా 21 యంత్రమే. కుజుని యంత్రం కూడా 21వదే, ఈ చింతామణి యంత్రం కూడా 21వదే కనుక మీకు రెండు యంత్రాలు ఒకేసారి ఏకకాలంలో పరిచయం చేయడం జరిగింది. ఈ యొక్క కుజుని యంత్రము ధరించేటటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే, మన జాతకంలో, జన్మ జాతకంలో కుజుడు బలహీనుడై నీచ స్థానంలో ఉన్నా కానీ, శత్రుస్థానంలో ఉన్నా కానీ మనకు కుజుని యొక్క దుష్ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, అన్నదమ్ములతో విరోధాలు, సోదరులకు అనారోగ్యము, రుణ బాధలు, రోగ బాధలు, శత్రుబాధలు, శత్రు భయం, మతిపీడ, ధారాపుత్రుల విచారము, స్త్రీలకు గర్భస్రావం, బహిష్టు దోషాలు, వివాహ ఆటంకాలు, భార్యాభర్తల ఎడబాటు, గర్భదోషాల వలన సంతానానికి ఆటంకాలు, జ్వరము, పిత్తదోషము, రక్తదోషము, మిత్రులతో విరోధము, అగ్నిభీతి, కలహాలు, రక్తం చెడుట, గడ్డలు కట్టుట, కురుపులు, గాయములు, బంధువులతో విరోధాలు, ఆయుధ భీతి, తగవులు, కుటుంబ కలహాలు, ఎలక్ట్రికల్ షాకులు, కోర్టు కేసులు, వడదెబ్బ, దాంపత్య సౌఖ్యం లేకపోవుట, దంత సంబంధిత బాధలు, నిలకడగలిగిన ధనం లేకపోవుట, మితిమీరిన ఆశల వలన కష్టాలు, అప్పులు చేసి అన్ని పనులు చేయటం వలన బాధలు, ఇంటికి దక్షిణ దిశ నుంచి వాస్తు దోషాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగం నందు కానీ, వ్యాపారం నందు కానీ, విద్య యందు కానీ, చేసే పనుల యందు కానీ కష్ట నష్టాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా మత్తు పానీయాలు కూడా సేవించడం వలన, మాంసం తినడం వలన కూడా ఎక్కువగా బాధలు వస్తూ ఉంటాయి. కావున అటువంటి దుష్ఫలితాలు మనకు ఎప్పుడైతే సంభవిస్తాయో ఆ యొక్క సమయంలో మన కుజుని యొక్క ప్రభావం బలహీనంగా ఉన్నట్లుగా మనము గుర్తించాలి. ఆ సమయంలో ఈ యొక్క అంగారక యంత్రాన్ని లిఖించి యంత్రం కింద ఉన్నటువంటి ఆ యొక్క బీజాక్షరాలని 1వ నెంబరుతో ఉన్నటువంటి కుజుని యొక్క మంత్రాన్ని లిఖించి ఆ కుజునికి సంబంధించినటువంటి మూలిక చండ్ర చెట్టు. ఆ చండ్ర చెట్టుని మంగళవారం నాడు మంచి శుభదినాన వర్జం లేని సమయంలో మంచి శుభ సమయాన్ని చూసుకొని కుజహోరలో ఆ యొక్క చండ్ర చెట్టుని పూజించి ఆ మూలికని గ్రహించి తీసుకువచ్చి చక్కగా పసుపు రాసి పూజలో పెట్టి ఆ యొక్క మూలికను, మంత్రాన్ని, యంత్రాన్ని రచించి ఆ యంత్రాన్ని ఎవరైతే ధారణ చేస్తారో వాళ్ళకి అంగారకుని యొక్క అన్ని శుభ ఫలితాలు సమకూరి వారికి భూలాభము, ధనలాభము మరియు వివాహము, అన్నదమ్ముల మధ్య సఖ్యత, అనేక లాభాలు వారు పొందుతారు. ఇది ఈ యొక్క కుజుని యొక్క యంత్రం యొక్క శుభ ఫలితాలు మరియు 21వ యంత్రం యొక్క శుభ ఫలితాలు. ఈ యంత్రాన్ని అందరూ కూడా ధరించి, అదేవిధంగా యంత్రాన్ని రాసే విధానం మీ అందరికీ కూడా ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అష్టగంధాలను కూడా ఒక పాత్రలో తీసుకొని అష్టగంధంతో ఆ యొక్క యంత్రానికి చక్కగా అద్ది ఈ యంత్రాన్ని లిఖించి యంత్రాన్ని మంచి శుభహోరలో యంత్రాన్ని ధరించాలని తెలియజేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో బుధుని యొక్క యంత్రంతో మేము ముందుకు వస్తాము. అంతవరకు కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ అందరు కూడా షేర్ చేసి ఈ యంత్రాలను అందరూ కూడా పరిచయం చేసి అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.